ఛత్రపతి శివాజీ కుమారుడు సంభాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర ఆధారంగా నిర్మించినటువంటి చావా సినిమా చూసినటువంటి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, సినిమా చాలా బాగుంది, ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి, ఇలాంటి మహాయోధుల యొక్క చరిత్రలు ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి యువతకు తెలియాలి. చరిత్ర పుస్తకాల్లో చరిత్రని వక్రీకరించారు, చరిత్రకారులు సంభాజీని పట్టించుకోలేదు. దీన్ని బట్టి చాలా విషయాలు తెలిసాయి. అయితే ఇది కేవలం ఒక భాగం మాత్రమే, చిన్న భాగం మాత్రమే, ఇంకా చాలా విషయాలు అయితే చెప్పాల్సి ఉంది. ఇవన్నీ ఇలాంటివి చెప్పినా కూడా ఇప్పుడు సమాజం భరించలేకపోతుంది. దీంతో పాటు ఈ మధ్య చేసినటువంటి ఔరంగజేబుని పొగడడం, సంభాజీ మహారాజుని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అబూ అజ్మీన్ అయితే అసెంబ్లీ సమావేశాలు జరిగినంత కాలం కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద యోగి ఆదిత్యనాథ్ కూడా సీరియస్ అయ్యారు. ఒకసారి ఉత్తరప్రదేశ్ పంపించండి అబూ అజ్మీని, నేను చూసుకుంటానంటూ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. అసలు రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతాలతో నిర్మితమైనటువంటి సమాజ్వాదీ పార్టీ ఈరోజు ఔరంగజేబు సిద్ధాంతాలకు వచ్చేసిందన్నమాట. అలాంటి పార్టీ ఈరోజు మనం ప్రోత్సహిస్తున్నామంటూ యోగి ఆదిత్యనాథ్ గారు అయితే విమర్శలు గుప్పించారు. అసలు ఎస్పీ ఎందుకు ఆయనపై వేటు వేయదు, ఎందుకు ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోదు అంటే మీరు కూడా ఔరంగజేబుని పొగుడుతున్నారు, ప్రశంసిస్తున్నారన్నమాట. సొంత తండ్రి షాజహాన్ని బంధించి కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా నరకాన్ని అనుభవించేలా చేశాడు. ఇంకా హిందువులు ఎన్ని విధాలుగా ఊచకోత కోసాడు ఇంకా చెప్పక్కర్లేదు. సొంత తల్లిదండ్రులని లేదు, బంధువులని లేదు, ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా ఎంతమందిని హింసించాలో అంతమందిని హింసించాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు కీర్తిస్తారా అంటూ దేవేంద్ర ఫడ్నవీస్ ఒకవైపు, యోగి ఆదిత్యనాథ్ ఒకవైపు, అబు అజ్మీన్ అయితే ఆ ఉతికేశారు, ఒక ఉతికేశారు. ఇంకా చావా గురించి ఇంకా ఇలాంటి సినిమాలు చాలా రావాలి. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ నెల 7వ తారీఖున చావా తెలుగులో కూడా వస్తుంది. అలాగే తమిళం, కర్ణాటక, కేరళలో కూడా అంటే మలయాళంలో కూడా ఈ సినిమాను విడుదల చేయడానికి అయితే ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రస్తుతానికైతే హిందీ బెల్ట్ మీద అయితే 350 కోట్ల పైగానే వసూలు చేసింది చావా సినిమా. ఇక్కడ ఒకేసారి అప్పుడే కనుక విడుదల చేస్తే కనుక ఇంకా ఈ సినిమాకి మంచి వసూళ్ళు వచ్చేవి. అంటే 500 కోట్లు అయితే దాటిపోయేవి ఈ సినిమా పైన.